రావులపాలెంలో రైతాంగానికి వెన్నుదన్నుగా ఉండడానికి, రైతులు ముందడుగు వేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన రైతులను ఆదుకోవడం కోసం వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా నేడు 52 పవర్ టిల్లర్స్ 1,16,19,860 రూపాయలు. అందులో రైతులు నిలదొక్కుకోవాలని ఆలోచన చేస్తూ ఉంది. ఉత్పత్తి దిగుబడి బాగుండాలి, గిట్టుబాటు ధర ఉండాలి, వ్యవసాయంలో అధునాతన సాంకేతిక పద్ధతులు అవలంబించాలి. అందులో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా మనం పండించే పంటలు ప్రజలకి మంచి చేసేలా, మేలు చేసేలా ఉండాలి. అందుకే ప్రకృతి సేద్యం. ఇప్పుడే మనం ఇంతకు ముందే చూసాం, చక్కని కూరగాయలు, దుంపలు, పప్పు దినుసులు చక్కగా ప్రకృతి సేద్యం ద్వారా పండిస్తూ ఉన్నారు. మంచి క్వాలిటీ, నాణ్యతతో కూడినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు వస్తూ ఉన్నాయి. ప్రజల ఆరోగ్యానికి మేలు చేసే విధంగా ఉన్నాయి. ఇటువంటి ఎన్నో ఈ ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఉంది. అగ్రికల్చర్ ద్వారా, హార్టికల్చర్ ద్వారా రైతులను ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలా, లేదా మార్కెటింగ్ సౌకర్యాలు, వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు చేయాలా అనేది కూడా ఆలోచన చేస్తూ ఉంది. రైతు నిలదొక్కుకోవాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు డ్రోన్లు వ్యవసాయం వల్ల ఖర్చులు తగ్గుతాయి, సమయం ఆదా అవుతుంది, వ్యవసాయ ఖర్చు తగ్గడం ద్వారా రైతుకు మేలు కలుగుతుంది. ఒక్క డ్రోన్ ఒక ఎగ్జాంపుల్ మీ ముందు ఉంచుతా ఉన్నా. గాదిరాజు కృష్ణరాజు గారని ఈతకోట వారు ఒక డ్రోన్ తీసుకున్నారు. వారు యావరేజ్ చేస్తే ఎకరాకి మామూలుగా స్ప్రే ద్వారా స్ప్రేయింగ్ చేస్తే ఒక ఎకరాకి 780 రూపాయల నుంచి 1000 రూపాయలు ఖర్చు అయింది. అదే డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తే 350 రూపాయల నుంచి 450 రూపాయలే ఖర్చు అయింది. అంటే ఒక ఎకరాకి ఎంత మొత్తం ఆదా అయిందో మీరు గమనించాలి. సమయం ఒక ఎకరాకి స్ప్రేయింగ్ చేస్తే ఒక మనిషి ఒక స్ప్రేయర్ ద్వారా 2 నుంచి 4 గంటలు పడుతుంది. అదే ఒక డ్రోన్ ద్వారా చేస్తే 7 నుంచి 15 నిమిషాలు పడుతుంది. అదే డ్రోన్ అయితే రోజుకి 20-23 ఎకరాలు కవర్ చేస్తుంది. అదే మాన్యువల్గా చేస్తే 1 ఎకరో 2 ఎకరాల్లో చేయగలుగుతారు. వాటర్ కూడా ఎక్కువగా వాడాలి. వాటర్ ట్యాంకర్ ద్వారా అయితే 100 లీటర్ల నుంచి 200 లీటర్లు. అదే యావరేజ్ ఒక 12 ఎకరాలు తీసుకుంటే 10-15 లీటర్లతోటి డ్రోన్ ద్వారా మనం అనుకున్న ద్రావణం పిచికారీ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకు తెలియనివి. రేపు వ్యవసాయ యాంత్రీకరణలో డ్రోన్లు కూడా గేమ్ చేంజర్గా మారుతూ ఉన్నాయి. డ్రోన్తో అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం చేసడానికి వ్యవసాయంలో డ్రోన్లు గేమ్ చేంజర్ కాబోతా ఉన్నాయి అనేది సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది చాలా పెద్ద సబ్సిడీలతోటి. ఇవన్నీ కూడా రైతాంగం గమనించాలి. ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ఏ ఒక్కటి కూడా తగ్గేదే లే. ఏ విషయాలను కూడా తగ్గడం లేదు. అన్నీ జరగాలి. అమరావతి జరగాలి, పోలవరం ప్రాజెక్టు కట్టాలి, ప్రజలకి అన్ని ప్రభుత్వ పథకాలన్నీ కూడా తగ్గించకుండా అన్ని అందివ్వాలి. తల్లికి వందనం ఇవ్వాలి, అన్నదాత ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, గ్యాస్ సిలిండరు ఇవ్వాలి, గుంతలు లేని రోడ్లు ఇవ్వాలి, అన్నీ కూడా. అన్న క్యాంటీన్ నడపాలి, 5 రూపాయలకే భోజనం పెట్టాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఏదైతే ప్రజలు రైతులు కోరుకున్నారు, ఈ ప్రభుత్వం వస్తే మాకు ఇటువంటి ప్రభుత్వం కావాలని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కావాలనుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాకులాడుతూ ఉంది. కష్టాలున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా ఏ ఒక్కటి కూడా తగ్గేదేలే. ఈనాడు అన్నదాత సుఖీభవ అన్నదాత కార్యక్రమం కూడా త్వరలో అమలు చేయబోతా ఉన్నారు. కేంద్రం 6,000 రూపాయలు ఇస్తే రాష్ట్రం 14,000 రూపాయలు వేసుకుని కేంద్రం ఎప్పుడు డబ్బులు మంజూరు విడుదల చేస్తే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి ఇది కూడా తొందరలోనే మొదటి దఫా ప్రారంభించడానికి ఈ నెలలోనే చెయ్యాలనేది కూడా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని మనం చేస్తూ ఉన్నాం. గతంలో 15,000, 13,500 ఇచ్చారు, 15,000, 12,500 ఇచ్చారు, 13,500.
ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రాన్ని లో ఈనాడు రైతాంగ ప్రభుత్వం అని చెప్పుకున్న ప్రభుత్వం 7,000 ఇస్తే, ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తూ ఉంది. అంటే రైతులకి డబల్ అయ్యింది. అప్పుడు 7,000 అంటే ఇప్పుడు 14,000 ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రెట్టింపు. అదేవిధంగా తల్లికి వందనం కూడా ఆనాడు ఆ ప్రభుత్వం ఒక్క మనిషి ఒక్క బిడ్డకిస్తే ఈనాడు ఎంత మంది బిడ్డలున్నా అందరికీ అందిస్తూ ఉంది. ఇది మీకు తెలియజేయాలని నేను తెలియజేస్తూ ఉన్నా. రకరకాలైన ప్రచారాలు వచ్చినా వాస్తవాలు ఏంటో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన కొత్తపేట నియోజకవర్గంలో రైతాంగాన్ని మేలు చేకూర్చడం కోసం మన ఆదా కొబ్బరి, అరటి, కోకో రకరకాలైన హార్టికల్చర్ పంటలు మనకు ఉన్నాయి. ఇవన్నీ బనానా బేస్డ్ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకురావాలనే ఆలోచనలో కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొబ్బరి ఆధారిత, అరటి ఆధారిత, అరటి ఎక్కువగా మనకు ఉంది. అరటితోటి ఫైబర్ కానీ, చిప్స్ కానీ, పౌడర్ కానీ చాలా రకరకాలైన ఉత్పత్తులు అరటి డప్పతోటి లేదా అరటితోటి చేయడానికి అవకాశాలు ఉన్నాయనేది తెలుస్తూ ఉంది. వీటన్నిటిని కూడా పరిశ్రమలు ఇక్కడికి తీసుకురావాలి. మన కొత్తపేట నియోజకవర్గంలో ఏదో చోట క్లస్టర్గా ఓ 10 మందో 20 మందో ఈ వ్యవసాయ అరటి ఆధారిత పరిశ్రమలు పెట్టాలనే ఆలోచన కూడా నేను చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొబ్బరి ఆధారిత, కొబ్బరితోటి చాలా ఉత్పత్తులు చేయడానికి అవకాశం ఉంది. కొబ్బరి నీరుతో చేస్తున్నారు, కొబ్బరి ముంజు చేస్తున్నారు, కొబ్బరి డొక్క అయితే మీ అందరూ తెలుసు, ఫైబర్తో పాటు అనేక రకాలైన ఉత్పత్తులు, కొబ్బరి పెంకుతో చేస్తున్నారు, కొబ్బరి పొడుగు చేస్తూ ఉన్నారు. విదేశాలకు కూడా కొబ్బరి పొడు పౌడర్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఆధారిత కొబ్బరి, అరటి ఆధారిత పరిశ్రమలు మన ప్రాంతంలో తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏంటంటే మన వాళ్ళు ఎవరైనా ఒకరు మొదలెడితే వాడు బాగున్నాడంటే వాడు వెనకాల 100 మంది వచ్చేస్తారు. అలా కాకుండా ఎవరైనా ఓ 10-20 మంది చేసుకుంటే వారికి బాగుంటుంది. కొంతమందిని ఐడెంటిఫై చేసి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ కిందో, ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కిందో ప్లగ్ అండ్ కొనుక్కునో ఆ పరిశ్రమ పెట్టుకుని చేసుకునే విధానం ఒకటి ఉంది. Plug and play flatted factories అంటారు. అవి కూడా తీసుకొద్దామని ఆలోచన చేస్తూ ఉంటాం. స్థలాలే దొరకట్లేదు మనకి. పెద్ద సమస్య ఏంటంటే స్థలం లేదు మనకి. ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో రైతాంగానికి గిట్టుబాటు ధర రావాలి అంటే వాల్యూ ఎడిషన్ అవ్వాలి. ఆ వాల్యూ ఎడిషన్ అంటే మనం పండించిన పంటలు 10 10 రకాలుగా ఆ ఉత్పత్తులు గిరాకీ పెంచాలి, గిట్టుబాటు ధర రావాలి. ఆ ఆలోచనలు చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారు కూడా దాని మీద ఆలోచన పెడుతూ ఉన్నారు. ఒక టీంని ఈ మధ్యనే కేరళ కూడా పంపించారు. వాళ్ళు ఒక వారం రోజుల పాటు సర్వే చేసి స్టడీ చేసి వచ్చారు. మొన్న నన్ను కలిశారు ఇండస్ట్రీస్ జిఎం గారు వాళ్ళంతా, హార్టికల్చర్ మన జిల్లా ఆఫీసర్ వీళ్ళంతా. వాళ్ళ యొక్క స్టడీ రిపోర్ట్ కొంత నాకు చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హార్టికల్చర్ సబ్సిడీ కింద మన 4 మండలాల్లో ఇంచుమించుగా 343 హెక్టార్లు డ్యామేజ్ అయితే అరటి, కూరగాయలు, బొప్పాయి, తమలపాకులు వీటన్నిటి కలిపి 1176 రైతులు దెబ్బతింటే పంటలు, వారి యొక్క పంటలు దెబ్బతింటే ఇన్పుట్ సబ్సిడీ కింద 78,42,188 రూపాయలు 1076 మంది రైతులకి ఇంచుమించుగా మరి 78,42,188 రూపాయలు 850.